గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు స్పోర్ట్స్ సీనియర్ అనలిస్ట్ సుధీర్ గారు. వారితో మాట్లాడదాం. సుధీర్ గారు నమస్తే సార్.
నమస్తే, अस्सलाम वालेकुम, कैसे हैं आप?
వాళ్ళకి బాగున్నాను బాగున్నాను sir, thank you very much. ఇప్పుడు టీమిండియా అద్భుతంగా మంచి విజయాలతో దూసుకుపోతుంది. టీమిండియాకు చాలా టఫ్గా ఉండే టీమ్స్ ఏవి మీ దృష్టిలో?
సి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు సూపర్ ఎయిట్కి ఇక దగ్గరలో ఉన్నాం.
ఓకే.
అండ్ సూపర్ ఎయిట్కు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వలి, డిఫెండింగ్ ఛాంపియన్స్ వెళ్తారా అనేది కూడా డౌట్గా కనబడుతుంది ఉన్న సిచ్యువేషన్లో. ఎందుకంటే స్కాట్లాండ్ తోటి ఎప్పుడైతే వాళ్ళ ఫస్ట్ మ్యాచ్ రెయిన్ కారణంగా జరగలేదు, ఒక్కొక్క పాయింట్ షేర్ చేసుకున్నారు. ఆ తర్వాత స్కాట్లాండ్ మంచి విక్టరీ సాధించి వాళ్ళు ఇప్పుడు సెకండ్ పొజిషన్లో ఉన్నారు. ఆస్ట్రేలియా ఫస్ట్లో ఉన్నారు. ఆస్ట్రేలియా ఆల్మోస్ట్ త్రూ అండి. అండ్ ఇంగ్లాండ్కే నేను అనుకుంటాను కొంచెం ఇబ్బందికరంగా కనబడుతుంది, టఫ్ ఉంది ఇంగ్లాండ్.
టఫ్ ఉందంటారా? ఇంకా ఇప్పుడు అన్ని దారులు మూసిపోలేదుగా ఇంకా.
ఎందుకంటే ఇప్పుడు ఇంగ్లాండ్కు స్కాట్లాండ్ అండ్ ఆస్ట్రేలియాతో మ్యాచ్, బట్ మిగతా నాంబియా గింబియా కొంచెం ఈజీ టీమ్స్ ఉన్నాయి. అండ్ ఇంగ్లాండ్కి ఒక అడ్వాంటేజ్ ఏమి ఉండవచ్చు అంటే అంటే స్కాట్లాండ్ ఎక్కువ మ్యాచెస్ ఆడారు కనుక నెట్ రన్ రేట్ ఎలా ఉండి ఎలా విక్టరీ సాధించాలి. బట్ అగైన్ ఒకవేళ వర్షం కారణంగా మ్యాచ్ జరగకపోయినట్లయితే I think England chances ఇక సన్నగిలినట్టే డిఫెండ్.
అంతేనా?
ఎందుకంటే because వాళ్ళకి విక్టరీ, వాళ్ళు ఇప్పుడు డౌన్లో ఉన్నారు వాళ్ళు. అండ్ అప్పుడు స్కాట్లాండ్ అండ్ ఆస్ట్రేలియా వెళ్తారు ఆ గ్రూప్ నుంచి.
ఓకే
మరొక గ్రూప్ నుంచి ముఖ్యంగా డి నుంచి సౌత్ ఆఫ్రికా అండ్ బంగ్లాదేశ్కు మెరుగ్గా కనబడుతుంది. శ్రీలంక ఎప్పుడైతే ఫస్ట్ మ్యాచ్లో సెవెంటీ సెవెన్కి ఆల్అవుట్ అయితే సౌత్ ఆఫ్రికా చేతిలో చిత్తుగా ఓడిపోయినారో ఆ తర్వాత వాళ్ళ ఛాన్సెస్ అన్నీ అదైపోయినాయి. అండ్ ఆ తర్వాత బంగ్లాదేశ్ తోటి కూడా వాళ్ళకు తప్పలేదు.
ఓకే
సో బంగ్లాదేశ్ చాలా చక్కగా ఆడుతున్నారు ముఖ్యంగా.
ఓకే.
బంగ్లాదేశ్ నేనేమనుకుంటానంటే సౌత్ ఆఫ్రికా తోటి సెకండ్ పొజిషన్లో ఉండేలాగా కనబడుతున్నారు. ఇండియా ఏ వన్ ఒకవేళ అంటే ఏ గ్రూప్లో టాప్గా నిలిచినట్లయితే సి వన్ ఆడతారు. సి వన్లో న్యూజిలాండ్, వెస్టిండీస్, తర్వాత ఆఫ్ఘనిస్తాన్, ఈ మూడు టీంలలో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వలీబై వెస్టిండీస్ అండ్ ఆఫ్ఘనిస్తాన్కి ఛాన్సెస్ ఎక్కువ కనబడుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ ఆర్ టాప్లో ఉన్నారు వాళ్ళు.
సో ఆఫ్ఘనిస్తాన్తో కూడా మనకి పడవచ్చా మ్యాచ్?
న్యూజిలాండ్ ఓడించ అఫ్కోర్స్ ఆఫ్ఘనిస్తాన్ న్యూజిలాండ్ ఓడించిన తర్వాత అంటే ఆఫ్ఘనిస్తాన్ తోటే పడుతుంది, ఏ వన్ సి వన్ అయిపోతారు అంటే, లేకుంటే వెస్టిండీస్తో పడుతుంది.
ఓకే ఓకే.
ఇద్దరికి ఛాన్సెస్ ఉన్నాయి. న్యూజిలాండ్కు కొంచెం తక్కువ ఉన్నాయి,
సో రెండింటితో కంపేర్ చేసుకుంటే మనకి ఆఫ్ఘనిస్తాన్ కొంచెం టఫ్గా ఏమైనా కనిపిస్తుందా?
లేకుంటే న్యూజిలాండ్ కూడా రావచ్చు ఏదైనా సిచ్యువేషన్లో ఏమైనా అవుతాయి. బట్ ఉన్న సిచ్యువేషన్లోనైతే వీళ్ళతోటి ఫస్ట్ మ్యాచ్ ఆడే ఛాన్సెస్ ఉన్నాయి. ఐదర్ ఒకవేళ ఇండియా ఏ టూ అయినారు అనుకోండి, ఏ టూ అయినట్లయితే డి వన్ ఎవరు అవుతారంటే సౌత్ ఆఫ్రికా అవుతారు.
ఓకే.
ఫస్ట్ మ్యాచ్ ఎవరితో ఆడాలంటే సూపర్ ఎయిట్లో వాళ్ళతో ఆడాలి.
సౌత్ ఆఫ్రికా కొంచెం బాగానే ఆడుతుంది ఇప్పుడు.
సౌత్ ఆఫ్రికా చాలా బాగా ఆడుతున్నారు and tough team actually, కంపారిజన్లో tough team. And Afghanistan కూడా బాగా ఆడుతున్నారు ఆ గ్రూప్లో. అంటే ఇండియా ఆడేటి ఎవరితోటి అంటే మీరు ఖచ్చితంగా చెప్పవచ్చు ఏ టూ అయినా కానీ ఏ వన్ అయినా కానీ ఐదర్ ఆఫ్ఘనిస్తాన్, వెస్టిండీస్, న్యూజిలాండ్ తోటి ఈ మూడిట్లో ఎవరితోటన్నా ఆడతారు. ఆర్ లేకుంటే సౌత్ ఆఫ్రికా అండ్ బంగ్లాదేశ్. శ్రీలంకకు ఛాన్సెస్ తక్కువ కనబడుతున్నాయి కనుక.
Okay.
So next super eight టఫ్గానే ఉంటుంది. అబ్సల్యూట్లీ ఫస్ట్ మ్యాచ్ టఫ్గా ఉండబోతుంది, అందులో డౌటే లేదు.
ఓకే.
సో ఈ యూఎస్లో ఈ దీని తర్వాత ఫస్ట్ న్యూయార్క్ మ్యాచ్ తర్వాత ఫ్లోరిడాలో జరిగే మ్యాచ్ అది చాలా ఇంపార్టెంట్. Because ఫ్లోరిడాలో జరిగే మ్యాచ్ కెనడాలో ఆడతారు.
హ్మ్.
అండ్ ఫ్లోరిడాలో కొంచెం ఫేవరబుల్గా ఉంటాయి బ్యాటింగ్, అంటే న్యూయార్క్లో ఉన్నట్టు కండిషన్స్ ఉండవు.
ఓకే.
డిఫెండింగ్ ఛాంపియన్సే కొంచెం వస్తారా లేదన్న డౌట్ ఉంది. But Australia are through actually. And Australia తోటి అయితే ఇప్పుడు ఆడకపోవచ్చు.
హ్మ్.
ఆస్ట్రేలియాతో ఎప్పుడు ఉంటుంది అంటే సెకండ్ మ్యాచ్ ఉంటుంది కదా, త్రీ మ్యాచెస్.
ఓకే.
ఎందుకంటే సూపర్ ఎయిట్లో కూడా మ్యాచెస్ వాళ్ళు కొన్ని టీమ్స్తో ఆట ఆడతారు కనుక ఆస్ట్రేలియాతో కూడా పడవచ్చు అక్కడ.
ఓకే. హుహు.
సో ఫస్ట్ మ్యాచ్ ఏ వన్ అయితే అక్కడ సి వన్ ఆడతారు. సి వన్లో ఇద్దరు వెస్టిండీస్ కావచ్చు, ఆ లేకుంటే ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు. లేకుంటే ఏ టూ అయితే డి వన్, ఏ టూ అయితే డి వన్ చాలా టఫ్ ఉంటుంది.
హ్మ్.
ఏ టూ అయితే వచ్చే పరిస్థితి కనబడటం లేదు.
ఓకే. హ్మ్.
Because I think కెనడాతో జరిగిన మ్యాచ్లో ఇండియా ఒక మంచి విక్టరీ, ఎందుకంటే ఇప్పటికీ యూఎస్తో కంపేర్ చేసినట్టయితే ఇండియా అనే ట్రెండ్ అయితే బాగుంది. సో అప్పుడు we have to wait and see.
Okay.
And ఇప్పటి వరకు అయితే నాకు ఏమనిపిస్తుంది అంటే ఇండియా పర్ఫార్మెన్స్ చక్కగానే ఉంది. అండ్ ఈ మ్యాచెస్ యూఎస్లో ఫ్లోరిడా తర్వాత they will go to the West Indies. All matches అన్నీ అక్కడనే ఆడతారు.
హ్మ్.
మరి అక్కడ కండిషన్స్
అంటే పాకిస్తాన్‌తో మ్యాచ్‌లో కొన్ని తప్పులు కూడా చేసిన పరిస్థితి ఉంది కాబట్టి అదేమన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉందా?
వెల్ తప్పు అని తప్పు అంటే కొన్ని ర్యాష్ స్ట్రోక్స్ ఆడారు అసలు యాక్చువల్గా.
ఓకే.
ఎందుకంటే ఒక ఎయిటీ ఫర్ వన్ టూ ఉన్నప్పుడు ఇంకా టెన్ ఓవర్స్ ఉన్న సిచ్యువేషన్లో మీరు అన్నట్టుగా వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ కొట్టాలి అసలు ఆ వికెట్ పైన.
కొట్టాలి.
వన్ సిక్స్టీ కాకుండా వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ అయితే కొట్టాలి.
హ్మ్.
సో అప్పుడు కొన్ని ర్యాష్ స్ట్రోక్స్ ఆడి అందరు అవుట్ కావడంతో ఆ ఛాన్స్ బుడగొట్టుకున్నారు. మీరు అన్నట్టుగా సూపర్ ఎయిట్లో అలా చేయకూడదు, ఎందుకంటే ఒక మంచి స్టార్ట్ను ఉపయోగించుకోవాలి, క్యాపిటలైజ్ చేసుకోవడమే ఏ టీంకైనా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
అండ్ అది చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మరి అటు సెమీస్కి అయితే ఛాన్స్ ఎక్కువగానే ఉంది ఇండియాకు.
ఇప్పుడు సెమీస్‌కైతే డోకా లేకుండా వెళ్ళిపోవచ్చా?
ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడైతే అమెరికా చేతిలో ఓడిపోయినారో అప్పుడే ఇండియా యొక్క డోర్స్ ఓపెన్ అయిపోయినాయి.
హ్మ్.
అండ్ that India Pakistan ఓడించింది కనుక మెయిన్ రైవల్ను, మెయిన్ టీమ్ను అసలు యాక్చువల్గా అప్పుడు మరింత ఓపెన్ అయిపోయినాయి.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఇప్పుడు కెనడాతో ఆఫ్కోర్స్ జరిగే మ్యాచ్ నేను అనుకుంటాను జస్ట్ ఫార్మాలిటీ లాగానే కావచ్చు
ఓకే. సో, మ మనకి కొంచెం ఎక్కువ టఫ్ ఉండేది ఆస్ట్రేలియాకి, సౌత్ ఆఫ్రికా.
ఆస్ట్రేలియా. బట్ ఇంకా సౌత్ ఆఫ్రికా, సౌత్ ఆఫ్రికాతో ఏ టూ అయితే సౌత్ ఆఫ్రికా ఆడతారు.
హ్మ్.
A two chance
మనకి సెమీస్‌లో సౌత్ ఆఫ్రికాతో ఆడే ఛాన్స్ ఉండొచ్చేమో mostly.
maybe, but we don't know.
హ్మ్.
But ఇప్పుడైతే ఏ వన్లో ఉండే ఛాన్స్ ఉంది కనుక ఇండియాకు.
హ్మ్.
ఏ వన్ అంటే సి వన్లో ఎవరు ఉంటారు, ఆఫ్ఘనిస్తాన్, West Indies, wait and see, or New Zealand.
హ్మ్.
న్యూజిలాండ్కి అయితే ఛాన్సెస్ తక్కువ కనబడుతుంది ఉన్న సిచ్యువేషన్లో.
హ్మ్.
నాకేమనిపిస్తుంది అంటే వెస్ట్ ఇండీస్ are Afghanistan ఆడే ఛాన్సెస్ ఎక్కువ.
సో, మనకి ఎక్కువ టఫ్ ఏదుండొచ్చు, ఆస్ట్రేలియానా? సౌత్ ఆఫ్రికానా?
సి Australia always tough అండి.
కంపేర్ చేసుకుంటే team strength.
అండ్ సౌత్ ఆఫ్రికా కూడా ఇటువంటి టోర్నమెంట్స్లో ఎప్పుడు కూడా టఫ్.
యెస్.
బట్ సెమీఫైనల్ వరకు కొంచెం ప్రెషర్ అనేది చూస్తుంటాం కానీ బట్ ఈ టూ టీమ్స్ ఇప్పుడు ఈ ఉన్న టోర్నమెంట్లో కన్సిస్టెన్సీ కనబరిచారు.
హ్మ్.
బౌలింగ్లో అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు. Nortje has come back to his real form.
హ్మ్.
అంటే రియల్గా బౌలింగ్ ఫ్రెండ్లీ కండిషన్స్లో నోకియా ఎలా ఉంటాడో తన రుచి చూపిస్తున్నాడు. ఐపీఎల్లో it was a different story and here ball face చేయడం కష్టంగా ఉంది అతన్ని.
<giggles> హ్మ్. ఓకే.
అండ్ రబడాతో పాటు ఇద్దరు కలిసి అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు. వాళ్ళకి బాటమన్ అని చెప్పి మరొక బౌలర్ ఉన్నాడు.
ఓకే. హ్మ్.
Maharaj also is supporting. Maharaj యొక్క రోల్ మీకు వెస్టిండీస్లో ఎక్కువ కనబడుతుంది because There slow wickets ఉంటాయి, స్పిన్నర్స్ రోల్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అప్పుడు మీరు కుల్దీప్ అన్నారు కదా, కుల్దీప్ కానీ యజువేంద్ర చహల్ కానీ you are going to see them in action there.
Okay. So, ఫైనల్‌గా ఒక విషయం చెప్పండి. సో, మనకి ఆస్ట్రేలియా ఎప్పటికీ టఫ్ టీమే. సో, సౌత్ ఆఫ్రికా కూడా బాగా ఆడుతుంది. సో, మనం ఫైనల్ వరకు వెళ్ళే ఛాన్స్ కనిపిస్తుందా?
ఫస్ట్ సెమీఫైనల్ వరకు అయితే క్లియర్ కావాలి. సూపర్ ఎయిట్లో ఒకవేళ మనం ఇంతకుముందు ఏ టూ కాకుండా ఏ వన్ అయితే, ఏ వన్ అయినట్లయితే కొంచెం వెస్టిండీస్ కానీ ఆఫ్ఘనిస్తాన్ ఇండియాకి ఈజీ.
హ్మ్.
ఎందుకంటే వెస్టిండీస్ హోమ్ క్రౌడ్ ముందు ఆడుతున్నా కానీ I think కొంచెం బ్రిటిల్గా కనబడుతుంది. వాళ్ళ బ్యాటింగ్ అయినా పెద్ద స్ట్రాంగ్గా లేదు, ఎక్కువ ఫామ్లో ఎవరు కనబడటం లేదు అసలు. అది బౌలింగ్లో కూడా అంత స్ట్రాంగ్, బట్ ఓన్లీ స్పిన్నర్స్ మాత్రం అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు.
హుహు.
But Afghanistan has really played well ఈ టోర్నమెంట్లో. వాళ్ళ వాళ్ళకు స్పిన్ డిపార్ట్మెంట్లో నేను అనుకుంటాను కొంచెం వెస్టిండీస్లో అడ్వాంటేజ్ కండిషన్స్ ఉంటాయి, మ్యాచెస్ అన్నీ అక్కడ ఉంటాయి కనుక.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. అంటే ఆఫ్ఘనిస్తాన్ సెమీస్ వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదా?
అప్పుడు రషీద్ కానీ డౌటే లేదండి వాళ్ళు ఆడుతున్నటువంటి సిచ్యువేషన్లో.
హ్మ్.
న్యూజిలాండ్ ఇప్పుడు కంబ్యాక్ చేయాలంటే ఉన్న సిచ్యువేషన్లో it's going to be very tough for them. But wait and ఇంకొక టూ మ్యాచెస్ తర్వాత will have a clear picture of India సెమీఫైనల్లో ఆడేందుకు ఎవరెవరిని ఓడించాలి అనేది మనకు క్లియర్గా ఒక టూ డేస్ తర్వాత తెలుసు.
Okay. Yeah! So thank you very much.
Thank you very much. Thank you.